పండు అంటే ముందు పుచ్చకాయ.
ఓకే.
అంటే 100 గ్రాముల పుచ్చకాయ 16 క్యాలరీలు, 100 గ్రాముల కర్బూజా 17 క్యాలరీల శక్తి.
ఓకే.
ఆ రెండు సమానం అనుకోండి. 100 గ్రాముల బొప్పాయి వీటికి డబల్ 32 క్యాలరీ శక్తి. అంటే ఇతర పళ్ళన్నీ వీటన్నిటికంటే ఎక్కువ శక్తినిస్తాయి.
ఓకే.
అందుకని ఎవరు తిన్నా పెద్ద బరువు పెరగటం కానీ ఇట్లాంటి సమస్యలు ఏమి ఉండవు. ఎంత తిన్నా బొప్పాయి వల్ల ఏ విధమైన హాని ఉండదు. ఇది చాలా తేలిగ్గా డైజెషన్ అవుతుంది, పొట్టకు హాయిగా అనిపిస్తుంది. మీకు ఇంకోటి తెలుసో లేదో, మనం భోజనం త్వరగా అరగాలనుకోండి, ఈ పండు తింటే భోజనం త్వరగా అరుగుతుందని ఏ పండుకి అలాంటి అవకాశం లేదు. అందుకని డైజెషన్ త్వరగా చేయించడానికి బొప్పాయి బాగా ఉపయోగపడుతుంది.
ఓకే.
అంచేత అందరూ ప్రతిరోజు సంవత్సరం పొడుగునా వాడుకోదగ్గ చక్కటి పండు బొప్పాయి పండు అమ్మా.
అయితే డాక్టర్ గారు, ప్రతి ఫ్రూట్లో కూడా పోషక విలువలు గుర్తుపెట్టుకునే అంత ఛాన్స్ కానీ, అంత మెమరీ కానీ, అంత ఇంట్రెస్ట్ కానీ ఎవరికి ఉండదు.
అవును.
కానీ దాని లాభాలు చెప్తే మాత్రం బాగా.